హలో అండి అందరికీ. మేమైతే సోమవారం నా పాప పుట్టిన ఎంటుకలు తీయడానికి జంగాలపల్లి గ్రామం నుంచి పొంగళ్ళు పెట్టుకున్నామండి. వెళ్ళాము గుర్రప్ప స్వామి దగ్గరికి, మా కులదైవం అయిన శివుడు. ఒక ఏట పొంగళ్ళతో అయితే మేము వెళ్ళాము. నేను పొంగల్ గుండం ఎత్తుకొని వస్తూ ఉన్నాను. మా ఆయన గుర్రపు కత్తి తీసుకొని వస్తున్నాడు. గుర్రపుడి కొట్టుకునేదానికి కత్తి కంపల్సరీగా ఉండాలండి. దాన్ని గంధంతో పూజించుకోవాలి. విభూది రాసి కొసాన నిమ్మకాయ ఒకటి తీసుకోవాలి. నా పాపని మా వదిన వాళ్ళ కూతురు తీసుకుని వస్తుంది. నేను పొంగల్ ఎత్తుకొని వెళ్తున్నాను. ఈమె మా అత్త. శిలలకి ఈ విధంగా 9 శిలలు ఉంటాయండి. ముందర పోతురాజు ఉంటాడు. అందరినీ 9 రకాల ఐటమ్స్తో అయితే అభిషేకం చేయవలసి ఉంటుంది. ఇది మా ఫ్యామిలీ, మేమందరం ఇలా ఉన్నాం. శిలల్ని పాలు, పెరుగు, తేనె, నెయ్యి, నిమ్మకాయ, ఇంకా నూనె, గంధం, ఈ విధంగా మొత్తం 9 ఐటమ్స్ అయితే ఉంటాయి. వాటితో మనం పూజించాలి, అభిషేకం చేసుకోవాలి. ఇదైతే my outfit. మేము కొంచెం రాహుకాలం ఉంది అనేసి కొంచెం సేపు అలా ఉంచేసి ఫోటోలు అలా తీసుకుంటున్నాము. రాహుకాలం పోయాక యాటనైతే బలిచ్చేసి తర్వాత ఎంటుకలు అయితే మేము తీసేసుకున్నాము. తర్వాత ఎంటుకలను అయితే తీసేసుకున్నాను. నా పాపకి మేనమామ పుట్టిన ఎంటుకలు ఫస్ట్ కట్ చేయాలండి. మా తమ్ముడు ముంబైలో ఉన్నాడు, అందుకని మా నాన్న దగ్గర కట్ చేపించారు మంగళతను. 3 టైమ్స్ అయితే ఇటు side left, right and front 3 times అయితే ముందు కట్ చేపించాలి. తర్వాత మంగళతను మొత్తం గుండు గీకేశాడు. గుండు బాస్ అయిపోయింది నా పాప అయితే. ఎండ కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల కంట్లో పడుతుంది తనకి, అందుకని ఎండ వైపు చూడలేకపోతుంది. అది కాక కొంచెం నలకతగానే ఉండింది ఆ రోజు. చాలాసేపు సతాయిచ్చేసింది గుండు గీక్కునడానికి. అతను కూడా భయపడుతూ భయపడుతూ గీకుతున్నాడు పాపం, చిన్నపిల్ల కదా. అదైతే చాలా షార్ప్గా ఉంది, ఎక్కడ తెగిపోతుందేమో అనేసి. అరటిపండు అయితే చేతికిచ్చానండి. అరటిపండు కూడా తను తీసుకోలేదు. చాలాసేపు సతాయిచ్చేసింది మమ్మల్ని. నా పాప గుండులో చాలా బాగుందండి, చూస్తూ ఉంటే కూడా ముద్దు చేస్తుంది నార్మల్ కన్నా కూడా. తర్వాత అలా కాదనేసి నేను పాలిస్తూ ఉంటే గుండు అయితే గీకేశాడు మొత్తం. మళ్ళీ కొంతసేపు మేల్కొని చూస్తూ ఉంది, పాలు తాగడం స్టాప్ చేసి. చూడండి ఎలా చూస్తూ ఉందో గుండు గీకుతూ ఉంటే.
ఆ కత్తెరని పట్టుకోవాలని చూస్తుంది, అయినా తన వల్ల కాలేదు. మళ్ళీ నేను చేతులు అయితే పక్కకు లాగేశాను. ఆయన కూడా భయపడుతూ గీకుతున్నాడు పాపం, చిన్న పాప కదా తెగుతుందేమో అనేసి. మళ్ళీ నా పాలు తాగి మళ్ళీ ఇటు సైడ్ గీకాలి కదా, లెఫ్ట్ వైపు కుడివైపు, అందువల్ల ఇటు సైడ్కి లేపు కూర్చోపెట్టాను. అక్కడ కూడా నీట్గా క్లీన్గా గీకేశాడండి, ఎంట్రుకలు లేకుండా. చూడండి ఎంత ముద్దుగా ఉందో my baby, cute girl. ఒక పక్క ఏడుస్తూనే ఉంది నెత్తిన గీకుతూ ఉంటే. తర్వాత మొత్తం క్లీన్గా గీకేశాక ఆ బట్టలు తీసేసి అప్పటికప్పుడే తలస్నానం చేపించేయాలండి పాపకి. తర్వాత గుండు మొత్తం గంధం పూయాలి. నేను కూడా 3 కత్తిరింపులు ఇచ్చానండి నా వెంట్రుకలు కొసాన. 3 టైమ్స్ అయితే కట్ చేపించుకున్నాడు, కట్ చేశాడు ఆయన. ఈ విధంగా మంగళతను ఈ విధంగా అయితే 3 టైమ్స్ అయితే కట్ చేశాడండి నా వెంట్రుకలు కూడా. తర్వాత నేను లేచి పాపకు తలస్నానం చేపించేసి గుండు మొత్తం గంధం పూసాను. తర్వాత నా కొడుకు కూడా గుండిచ్చేశాడు. వాడికి ఫస్ట్ టైం ఎంటుకలు తీసినప్పుడు పుట్టెంటుకలు మా తమ్ముడే ఉన్నాడండి ఎంటుకలు తీసేటప్పుడు, వాడే కత్తిరించాడు 3 టైమ్స్. ఇది తర్వాత తిరుమలలో తిరుపతిలో కూడా నా కొడుకు గుండిచ్చాడు సెకండ్ టైం. ఇది థర్డ్ టైం వాడికి గుండు. భయం లేకుండా నెమ్మదిగా చూస్తూ గీకించుకుంటున్నాడు. ఫస్ట్ టైం అయితే వీడు కూడా సతాయిచ్చాడు, చిన్న పిల్లోడు కదా, వాడికి కూడా నా పాపలాగే వీడికి కూడా పాలిచ్చి గుండు గీకిపించాను. అంతే, ఈ విధంగా క్లీన్గా అయితే గుండె అయితే గీకేశాడండి. తర్వాత తనకు కూడా తలస్నానం చేపించేసి మా నాన్న వాళ్ళు తెచ్చిన బట్టలు అయితే వేశాను.
తర్వాత మా ఆయన అండి, మా ఆయన 6 మంత్స్ నుంచి దేవుడి కోసం మొక్కు కోసం అలానే వదిలేశాడు. మొక్కు వల్ల గుర్రప్ప స్వామికి గడ్డం కానీ ఎంటుకలు కానీ చాలా వరకు పెరిగిపోయాయి ఆయనకి. తర్వాత ఆయనకు కూడా గుండె అయితే గీకేశారండి. మా ఆయనకి ఇలాంటివంటే చాలా భక్తి అండి. ఎక్కువగా ఇలాంటి మొక్కులు మొక్కుతూ ఉంటాడు. గడ్డం అయితే ఎప్పుడు వదిలేస్తూనే ఉంటాడు. గడ్డం, మీసం, తల మొత్తం మంగళతను గీకేశాడు క్లీన్గా. ఇదండి. Please subscribe my YouTube channel అండి. Thank you.